చూడండి, మన ముందు బాధ్యత వాళ్ళు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏంది ప్రాబ్లం?
మాది సాయి ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో నేను ఒక వర్కర్ని. నేను చేసే పని హెల్పర్ పని.
అచ్చా, చెప్పండి.
నా పేరు శ్రీలత. నేను చేయబట్టి ఎనిమిది సంవత్సరాలు. అప్పటి నుండి నాకు వచ్చే నెలకు సాలరీ తొమ్మిది వేలు. మేము నిన్న మొన్న మధ్యాహ్నం మాకు సాలరీ పెరగాలని జిఎం సార్ కాడికి వెళ్దామని వెళ్ళినాం.
అచ్చా.
వెళ్తే ఫైవ్ మెంబర్స్ రావాలని చెప్పిండు.
ఉమ్.
ఫైవ్ మెంబర్స్ పంప పోదామంటే మా సూపర్వైజర్ పంపించలేదు. పంపించకపోతే ఐదున్నరకు మళ్ళీ సార్ కాడికి వెళ్ళినాం అందరం కలిసి.
ఉమ్.
పోతే తెల్లారి మళ్ళీ ఫైవ్ మెంబర్స్ రమ్మని చెప్పిండు. ఫైవ్ మెంబర్స్ వెళ్ళిరు. వెళ్ళినప్పుడు ఆ ఫైవ్ మెంబర్స్కి ఏం చేసిండు, చాపకు ఎరేసినట్టు వాళ్ళను స్టాప్ చేస్తానని చెప్పిండు. చెప్పేసరికి వాళ్ళు ఆడికాడికి కాంప్రమైజ్ అయ్యారు. మాకు ఏంటంటే మాకు ఒక యూనియన్ లేదు, మాకు ఒక లీడర్ లేడు. లేకపోయేసరికి వాళ్ళను స్టాప్ చేస్తామని చెప్పేసరికి వాళ్ళకి ఇరవై రెండు వేలు ఇస్తారంటే వాళ్ళు గమ్మున ఊకున్నారు. ఊకొని మా ఒక అంతులో ఒక ఆమె ఏమన్నదంటే, మాకు అవసరం లేదు, హెల్పర్ నుండి ఆపరేటర్ వరకు పదిహేను వేలు కావాలి, బయట అన్నిటికీ రేట్లు పెరిగినాయి, కావాలని అంటే ఆమెను నీకెందుకు, నీ ఇంటి సమస్య, నీ పిల్లల సమస్య నీకెందుకు అని ఆమెను అటో ఇటో నానగొ నానగొట్టిరు. నానగొట్టి ఆమెను కూడా స్టాప్ చేస్తానంటే ఆమె సైలెంట్గా ఉంది. మాకు ఆ రోజు సాయంత్రం మాకు తెలిసిపోయింది ఆ సంగతి. మేము మళ్ళీ రేపు మండే రోజు డ్యూటీకి వచ్చినాం, లోపలికి పోవద్దు, వాళ్ళకి అట్లా చేయాలి, మాకేం ఇట్లా చేయాలి, ఎందుకు మాకు సాలి పెరగాలి అని చెప్ప.
మరి ఇక్కడ ఎవరిదైనా దౌర్జ దౌర్జన్యం అనేది ఉందా ఇక్కడ? ఎవరు దౌర్జన్యం ఉన్నది అంటే ఎవరెవరు దౌర్జన్యం అంటే మీ మీద పెత్తతనం అనేది ఎవరిది?
సూపర్వైజరు, ఇన్ఛార్జి, పిఎం, జిఎం ఒకరనే లేదు, ప్రతి ఒక్కరిది ఉంది.
ఆ.
వాళ్ళకు వాళ్ళు ప్రెజర్ పెడుతుంటే వాళ్ళు మమ్మల్ని వచ్చి ప్రెజర్ పెడుతుంది.
ఉమ్.
గంటకు వన్ వన్ హండ్రెడ్ అంటే నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు యాభై పీసులు కుట్టేది గంటకు.
అచ్చా.
ఇప్పుడు వంద పీసులు అంటారు. అప్పుడు సాలి అంతే ఉంది, ఇప్పుడు ఇప్పుడు కూడా సాలి అంతే ఉంది.
అంటే మీ ఆవేదన ఏంటంటే ఈ జీతాలు పెరగాల, ఆ,
పెరగాలి, జీతాలు పెరగాలి. మేము ఫైవ్ మెంబర్స్ తోలితే వాళ్ళు స్టాప్ చేసారు, వాళ్ళు కూడా మాతోనే ఉండాలి, కలవాలి, వాళ్ళు స్టాప్ చేయొద్దు.
జీతాలు అంటే మీ ఉద్దేశం ఏంటంటే కొత్తోళ్ళకి మర్యాద ఇస్తున్నారు, పాతోళ్ళకి తీసేస్తున్నారు.
లేదు, పాత నేను ఎనిమిది సంవత్సరాలు చేసిన నాకు తొమ్మిది వేలే.
ఆ.
నిన్న ఇవాళ వచ్చిన హెల్పర్ కూడా తొమ్మిది వేలే.
అంటే అంటే ఇద్దరిని సమానం చూస్తున్నారు.
ఆ ఇద్దరు సమానం.
ఇది ఇక్కడ న్యాయం అనేది అని మీరు మీరు కొట్లాడుకుంటారు. సీనియర్ని ఏ జీతాలు పెరగాలని మీ ఉద్దేశం.
జీతాలు పెరగాలని
చూడండి ఏ విధంగా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఓకే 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 అమ్మా, రైట్.